శాంతిరంతరిక్షం
ఒక్క నిమిషం అమ్మా, వినండి. ఓం ద్యౌ శాంతిరంతరిక్షం శాంతిః పృథివీ శాంతిః ఆపః శాంతిరోషధయః శాంతి వనస్పతయః శాంతిః విశ్వే దేవాః శాంతి బ్రహ్మ శాంతిః సర్వం శాంతిః శాంతిరేవ శాంతిః సామా శాంతిరేధి. అలా ఓకేనా? నాలుగు చోట్ల ఆగాలి. ఇది భూరిచ్ఛంద అంటే ఏంటిది? ఆ, కాదు, ఏమన్నాం ఇక్కడ? శక్వరి. ఈ శక్వరి అన్నమాట. శక్వరి అంటే పద్నాలుగు అక్షరాల తర్వాత ఆగాలి. ఓకే, సో పద్నాలుగు అక్షరాలు ఎక్కడ వచ్చాయి? ద్యౌ శాం తి రం త రి షం.
యౌ శాంతిరంతరిక్ష శాంతి పృథివీ శాంతిః ఆపశాంతిరోషధయః శాంతి వనస్పతయః శాంతిః విశ్వే దేవా శాంతి బ్రహ్మ శాంతి సర్వం శాంతిః శాంతిరేవ శాంతి సామ శాంతిరేవ శాంతి సామా శాంతిరేధి.
ఉమ్, అది ఓకేనా? ఉమ్,
అంటే
ఓకే.
యా చదవండి.
ఎన్నిసార్లు?
ఉమ్, నాలుగు సార్లు కదా?
నాలుగు సార్లు.
ఉమ్. ఇక్కడ కామా పెట్టాను చూడండి. మీరు బుక్ లో కామా పెట్టేసుకోండి. మీ బుక్ ఉంది కదా మీ దగ్గర, ఉన్న వాళ్ళు బుక్ లో పెట్టేసుకోండి కామాలు ఎక్కడ ఆగాలనేది.
ఓకే.
పద్నాలుగు అంతే.
ఇదేంటిది?
పద్నాలుగు అక్షరాల తర్వాత గ్యాప్.
ఆగాలి. ఉమ్, ఇది శక్వరి ఛందస్సు అన్నమాట ఇది.
శక్వరి శక్-
అక్కడ కామ పెట్టిన చోట విసర్గలు పెట్టాలి.
అంతే. ఇక్కడ రేఫ ఉంది కదా, రేఫ ఉన్నప్పుడు పెట్టాలి అంతే.
ఉమ్.
సో తర్వాత ఆపహ శాంతి, ఆపశాంతి, అది ఏమనాలి? ఆపశాంతి రోషధయ శాంతి అలా. ఓకే.
ఉమ్.
ఆపశాంతి రోషధయ శాంతి వనస్పతయ శా- ఇక్కడ మరి ఆగద్దు. ఇక్కడ ఏమనాలి? శాంతి శాంతిర్ ర్ చెప్పుకోవాలి ఇక్కడ.
శాంతి. ఉమ్.
శాంతిర్ వనస్పదయ. ఓకే.
శాంతి
ఆపశాంతి ఓషధయ శాంతి వనస్పతయ శాంతి.
విశ్వే అని వస్తుంది ఇప్పుడు.
ఉమ్. ఓకేనా?
అవును.
శాంతి. ఇప్పుడు మరి వా వచ్చింది కదండి, వాకి పూర్వము విసర్గ ఏం కావాలి?
వ అవ్వాలి.
ఉమ్, వా శాంతి వనా శాంతి వనస్పదయ అట్లా వస్తుందా?
వ.
ఉమ్. ఆమె విసర్గ తర్వాత చెప్పాల వాళ్ళు, అనుస్వారం తర్వాత అట్లా చెప్పారు.
అనుస్వారం చెప్పారు అదే. ఉమ్.
ఉమ్.
శాంతిర్ ర్ రావాలి, రు గాని సు గాని కావాలన్నమాట. ఓకే.
సో సరిపోదేమో.
శాంతిర్ ఉమ్, శాంతిర్ వనస్పతయ.
శాంతి వనస్పత.
ఉమ్, శాంతిర్ అంటాం అక్కడ వా.
ఉమ్. అది రు గాని సు గాని కావాలి. శాంతిస్వనస్పతే అట్లుండదు, శాంతిర్వనస్పతయ. ఉమ్. ఇక్కడ శాంతిర్రేవ, శాంతిరేవ వచ్చిందా, అందుకని రు రావాలి ఇక్కడ. శాంతిర్. ఓకే.
శాంతి వనస్పతయ శాంతి.
శాంతి. ఓకే. తర్వాత విశ్వే దేవా శాంతి బ్రహ్మ శాంతి సర్వం శాంతి. ఓకే.
శాంతిరేవ
శాంతిరేవ శాంతి సామా శాంతిరేధి.
ఇక్కడ శాంతిస్త్ వచ్చింది సామా తోట.
ఉమ్.
శాంతి సామా శాంతిరేతి.
అది ఓకేనా? చెప్తారా ఎవరైనా? ఇంకా ఇంకో ఇద్దరు చెప్పండి మరి.
ఓం ద్యౌ శాంతిరంతరిక్షం శాంతి.
ఉమ్మ్. ఇక్కడ ఆపద్దు, ఆపద్దు.
అక్కడ ఆపకూడదు కదా. ఓం ద్యౌ శాంతిరంతరిక్షం శాంతి పృథివీ శాంతి ఆపః శాంతిరోషధయ
ఉమ్. ఆపశాంతి ఆపశాంతి.
ఆపః శాంతిరోషధయ.
ఆపహ్ కాదు ఇక్కడ ఆపశ షాకి షా.
ఆ, ఓ, షా కింద షావత్తు పెట్టాలా?
ఉమ్, ఉమ్.
ఆపః శాంతిరోషధయ శాంతి.
ఇక్కడ కూడా షాకి షావత్తు.
అదే ఆ, అవును.
రోషధయ శాంతి, రోషధయ అట్లా చెప్పొద్దు.
రోషధయ షా షార్ట్ గా కూడా అనకూడదా విసర్గులు?
విసర్గ చెప్పొద్దు అక్కడ.
అసలు వద్దా?
ఆ, అసలు విసర్గ చెప్పొద్దు. ఏమైంది అది?
ఆప
విసర్గ షాగా మారిపోయింది.
ఆప ఆపశాంతి రోష రోషదయ విసర్గులు వస్తున్నాయి. ఆపశాంతి రోషదయ శాంతి వనస్పతయ శాంతి శాన్ విశ్వే దేవాః శాంతి బ్రహ్మ శాంతి సర్వం శాంతి.
ఉమ్, ఉమ్.
ఇక్కడ కూడా రాకూడదు కదా విసర్గులు?
ఉమ్, ఎక్కడ రావద్దు.
ఎక్కడ రాకూడదు. ఓకే.
ఉమ్, దేవా శాంతి విశ్వే దేవా శాంతి బ్రహ్మ శాంతి అలా శాంతి సర్వం శాంతి.
విశ్వే దే విశ్ విసర్గులు వచ్చిన చోట తీసేసి డబల్ షా పెట్టాలి, అంతే కదా?
అంతే. ఏ,
విశ్
అన్ని విసర్గలు విసర్గలు అన్ని
షా.
చకారం ఉంటేనే.
తీసేసి సావత్తు పెట్టాలా జీ?
కరెక్ట్. అవునమ్మా, అవునండి.
డబుల్ షా పెట్టాలి అక్కడ.
ఉమ్.
విశ్వే దేవా శాంతి బ్రహ్మ శాంతి. అక్కడ విసర్గులు పెట్టాలి ఫుల్గా. ఆ, అక్కడ కూడా ఆపకూడదుగా, ఇంకా మర్చిపోయాను.
ఉమ్.
ఇంకెవరన్నా చదవండి నాకు, సారీ.
అదే. ఉమ్.
చదవండి.
అమ్మా, ఈ మంత్రము అనటానికి బాగుంది, చెవులకి వినటానికి చాలా బాగుంది, మాట మాటికి అనాలనిపించేట్టుగా ఉంది.
ఉమ్.
నాకు వాయిస్ సరిగ్గా లేదు అందుకని.
అవునమ్మా. అవును అవునవును. ఆ, చదవండి, ఇంకెవరు చదువుతారు?
నేను ట్రై చేస్తాను మేడం.
నేను మళ్ళీ చదవనా?
ఆ, చదవండి పుష్ప గారు చదవండి.
ఓం ద్యౌ శాంతిరంతరిక్షం శాంతి పృథివీ శాంతి ఆపః ఆపః శాంతిరోషధయః శాంతి వనస్ప శాంతిర్వనస్పతయః శాంతిః.
ఉమ్. ఉమ్. ఉమ్.
Sorry madam.
ఉమ్. మళ్ళీ చెప్పండి ఇక్కడ.
మళ్ళీ ద్యౌ శాంతిరంతరిక్షం శాంతి పృథివీ శాంతి ఆపః శాంతిరోషధయః శాంతిర్వనస్పతయః శాంతిః విశ్వే దేవా శాంతి బ్రహ్మ శాంతి సర్వం శాంతిః శాంతిరేవ శాంతి సామా శాంతిరేధి.
ఉమ్. ఉత్తమ. ఉమ్. ఉమ్. ఉత్తమం. సో ఇక్కడ మనకి ఉమ్, మంచిగా వచ్చింది.
కరెక్ట్ గా ఆపాను మేడం.
అంటే కొంచెం మంచిగా బ్రీత్ ఇన్ తీసుకొని, బ్రీత్ తీసుకొని, బ్రెత్ తీసుకొని, మంచిగా గాలి పీల్చుకొని అప్పుడు మీరు చదవగలుగుతారు.
ఓం ద్యౌ
ఉమ్, అలా.
శాంతి పృథివీ శాంతి శాంతి ఆపశాంతిరోషధయః శాంతిర్వనస్పతయః శాంతిః విశ్వే దేవా శాంతిర్బ్రహ్మ శాంతిః బ్రహ్మ శాంతిః సర్వం శాంతిః శాంతిరేవ శాంతిః సామా శాంతిరేధి.
ఉమ్, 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 అది ఓకేనా?
ఆ, ఇక్కడ ఇక్కడ విసర్గలు పెట్టలేదు కదండి. సా సామా శాంతి ముందుల విసర్గలు ఫుల్గా పలకాలుగా.
ఎందుకు?
అక్కడ బ్రేక్ ఇచ్చారుగా.
ఆహా,
బ్రేక్ కాదు, విసర్గ తీసి సా పెట్టారు.
సా పెట్టాలి, సాకి సావత్తు. అది.
ఆ ఆ లైన్
ఓ ఇక్కడ నేను ఇందాక కామా అనుకున్నా అది.
లైన్ కాదు.
ఉమ్, కామా
ఆ, కామా కదా అది. అది విసర్గ తీసేసి సావత్తు పెట్టినాను.
ఓకే.
ఇక్కడ కూడా ఇది ఇది విసర్గ తీసేసి సావత్తు.
బ్రహ్మ ఓకే.
ఇక్కడ ఇది ఉంది కదా, ఇక్కడ నేను సావత్తు పెట్టాను, షావత్తు పెట్టాను అంటే ఇక్కడ పూర్వం విసర్గ ఉందన్నమాట. విసర్గ తీసేసాను.
యా, అది కరెక్టే. ఇక్కడ నేను ఇది గీత ఓకే.
చివరిది. ఉమ్, ఇది కూడా అంతే.
సో ఎన్ని బ్రేక్లు మొత్తం?
నాలుగే, పద్నాలుగు అక్షరాలకి ఒకటి.
మూడు. ఉమ్.
ఓకే. సో పృథివీ శాంతి దగ్గర ఇక్కడ తర్వాత రాపశాంతిరోషధయ శాంతిర్వనస్పతయ శాంతి శాంతి ఇక్కడ.
ఆ.
ఓకే. రాపశాంతిరోషధయ శాంతిర్వనస్పతయ శాంతి.
ఇక్కడ ఆపాలి. ఉమ్.
విశ్వే దేవా శాంతి బ్రహ్మ శాంతి. ఓకే, శాంతి కాదు, సారీ.
ఉమ్, అక్కడ ఇంకా కంటిన్యూ.
విశ్వే దేవా శాంతి బ్రహ్మ శాంతి సర్వం శాంతి. ఓకే. శాంతిరేవ శాంతి, ఇక్కడ రేవ శాంతి, రేవహ వస్తుంది అనమాట. శాంతిరేవహ వస్తుంది కాబట్టి శాంతిరేవ శాంతి సామా శాంతిరేది రేధి.
ఉమ్.
ఓకే, అలా
ఉమ్.
మనం ఎక్కువసార్లు చెప్పేస్తున్నాం కదా, అందుకే కొంచెం కొంచెం గాలి అది వస్తలేదు ఆగడానికి.
అమ్మా
<laughs> యా, చెప్పండి అమ్మా.
ఇప్పుడు శాంతి రేవహ ఉందా?
నేను చదవను.
అక్కడ విసర్గ ఉందా అమ్మా?
ఉండాలి.
శాంతి రేవ, అప్పుడు ఈ శాకి కూడా ఇంకా షావత్తు పెట్టాలి కదా.
ఆ, ఉంటది. అంతే పెట్టాలి.
శాంతి రేవ శాంతి సామా శాంతి రేధి.
కరెక్ట్, అంతే అమ్మా, అవును. రేవహ అన్నమాట అక్కడ శాంతి ఏవహ.
అవును, ఏవహ.
ఉమ్.
ఓ, ఇక్కడ ఇక్కడ ఫుల్ విసర్గలు ఉంటాయి.
శాంతి ఏవ శాంతి. ఓ ఏవహ రాదు కదా, శాంతి ఏవ శాంతి. శాంతే కాదు, ఆ, రాదు.
సో రాదు అక్కడ.
ఉమ్.
శాంతి రేవ శాంతి,
ఉమ్. శాంతిరేవ శాంతి ఉమ్.
శాంతి రేవ శాంతి. అక్కడ కొంచెం కలిపి దగ్గరగా చదివితే బాగా వస్తుంది అనుకుంటా.
ఉమ్.
శాంతి రేవ శాంతి,
ఇది కరెక్ట్ గా నీట్ గా రాసుకుంటే పోద్ది ఇట్లా.
ఉమ్.
శాంతి Sama
Can I try now?
శాంతి ఏవ.
మరి
శాంతి రే.
ఉమ్.
Kavitha, can
శాంతి మాత్రమే శాంతినిస్తుంది.
మజ్జి కొత్త వాళ్ళకి
ఓకే, శాంతియే శాంతినిస్తుంది. అర్థమైందా?
ఉమ్, ఉమ్, అవును
శాంతి ఏవ శాంతి అంటే శాంతే శాంతిని ఇవ్వాలి. అర్థమైందా?
అవును అవును
ఈ శాంతి అనేదే శాంతిని ఇవ్వాలి, ఇంకేది ఇవ్వదు.
అవును.
వేరేది ఇస్తుందా?
ఇవ్వ-
ఇవ్వదు.
ప్రశాంతతనే ప్రశాంతాన్ని ఇస్తుంది కానీ ఆ ప్రశాంతత కాకుండా ఇంకా వేరేదేదో వచ్చి శాంతిని ఇస్తుందా?
ఉమ్.
ఇవ్వదు. మనం శాంతంగా ఉ ఆ ప్రశాంతత మనకి కావాలి అంటే మనం ఎలా ఉండాలి?
అశాంతి ప్రశాంతతను ఇవ్వలేదు.
ప్రశాంతంగా ఉండాలి. అవునా?
ఉమ్, ఉమ్.
సో అలా శాంతి ఏవ శాంతి అది. ఓకే.
అవును.
జీ జీ మరి కొత్త వాళ్ళు చదవాలంటే యాజ్ it ఈజీగా మంత్రం ఉందనుకోండి, ఇప్పుడు ఈ ఒత్తులు అవన్నీ మీరు చెప్పలేదు, అప్పుడు వాళ్ళకి కష్టం అవుతది కదా.
ఉమ్, ఉమ్.
ఈ ఒత్తులన్నీ పెట్టేసి ఈ ఒత్తులన్నీ పెట్టేసి మంత్రం రాసుకుంటే అప్పుడు చదివే వాళ్ళకి ఈజీగా ఉంటది కదా జీ.
ఎందుకు? అవును. అయితే అందుకే మరి ఒక నిమిషం.
అంటే నేను సంధ్యావందనము
కాదు కాదు, అందుకే ఏమన్నారు, గురువు దగ్గర నేర్చుకోవాలి ఫస్ట్ ఉచ్చారణ కానీ.
హ్మ్.
మనకి ఉచ్చారణ ఎప్పుడు వస్తుంది? బేసిక్స్ మనకి ఆ ఏంటిది దాన్ని ఏమన్నాము? ఆ, శిక్ష. ఓకే, శిక్షా శాస్త్రం నేర్చుకోవాలి ఫస్ట్.
ఉమ్.
ఏంటిది?
హ్మ్.
శిక్షాశాస్త్రం.
ఇంకా పలకాలి.
శిక్షాశాస్త్రం అంటే ఏంటి? వేటిని ఎలా పలకాలి, ఎప్పుడు ఎలా పలకాలి, విసర్గ ఉంటే ఎలా పలకాలి, సున్నా ఉంటే ఎలా వస్తుంది, ఇవన్నీ చిన్నప్పుడే నేర్చేసుకుంటారు.
ఆ!
అర్థమైందా?
ఆ! అవును.
స్టార్టింగ్ మనం వేదం స్టార్ట్ పెట్టినామా లేకపోతే ఏం చేసాము అనేది అప్పుడే నేర్చేసుకుంటారు. ఎప్పుడైతే పాఠశాలకు అడుగు పెడతారో అప్పుడే అక్కడ అవన్నీ నేర్చేసుకుంటారనమాట. అది మళ్ళీ ఇదంతా బుక్కుతో చదవరు పెద్దవాళ్ళు అని మీరు అంటున్నారు కదా.
హ్మ్. అవును.
సో ఇప్పుడు పెద్దవాళ్ళైనా ఏదైనా కూడా మన సౌండ్ని బట్టి చదువుతారు అది కదా. వాళ్ళకి ఇప్పుడు అందరికీ చదువు వచ్చే వాళ్ళు ఉంటారా? ఉండరు కదా.
అవునవును.
ఇప్పుడు నేను ద్యౌశాంతిరంతరిక్షం శాంతి పృథివీ శాంతి అన్నాను. సో ఇప్పుడు నేను ద్యౌశాంతిరంతరిక్షం శాంతి అన్నాను. సో ఇప్పుడు అదే పలుకుతారు వాళ్ళది కదా.
హ్మ్.
మన ఇప్పుడు సుశీల గారు ఉన్నారు కదా.
అవును.
సో వారేంది అదే సేమ్ యాజ్ it ఈస్గా మీరు కానీ కదా.
హ్మ్.
సో ఏం చేస్తున్నారు మీరు?
అవును.
బుక్ లేకుండా ఒకసారి నేను చెప్పిన ప్రొనౌన్సియేషన్ విని చదవండి, వచ్చేస్తుంది అది.
ఆ! అవునవును. హ్మ్.
తర్వాత మనం అక్కడ ఓ ఇది ఇలా చదవాలి అనేది అర్థమవుతుంది కదా. ఫస్ట్ వింటాము, వినడమే, వినికిడితో నేర్చుకుంటారు కదా.
హ్మ్.
ఈ రెండవ ఆప్షన్ ఏమొచ్చింది?
ఆ!
చదువుకొని రాసుకొని లేకపోతే బుక్కుని చూస్తూ చదవడము ఇలాంటివి వచ్చినాయి. ఫస్ట్ ఏంటిది?
అంటే ఇది హ్మ్.
ఎదు- ఎదురుగా కూర్చుంటారు, గురు శిష్యులు ఇద్దరు ఎదురుగా కూర్చుంటారు.
ఆ! చెప్పు.
అప్పుడు మౌత్ని గమనిస్తూ ఉంటారు వాళ్ళు ఎలా చదువుతున్నారు అనేది కదా.
హ్మ్.
సో కాబట్టి ఆ శ- ఆ శబ్దం ఎలా వస్తుంది గొంతు నుంచి, ఇక్కడ నుంచి, అక్కడి నుంచి చూపిస్తాడు కదా.
అవును.
సో కాబట్టి అప్పుడు తెలుస్తుంది అది.
ఆ! ఆ!
మళ్ళీ మౌత్ని అబ్జర్వేషన్ చేస్తుంటాడు.
హ్మ్.
అవునా? సో ఇవన్నీ జరుగుతుంటాయి కాబట్టి వస్తుంది అనమాట అలాగా.
అవును.
అది.
అంటే జీ ఇప్పుడు సంధ్యావందనము ప్రింట్ చేయించాం సి- జి- జిరాక్స్ ఎవరికైనా ఇవ్వాలనుకుంటే అప్పుడు వెనకాల శాంతి మంత్రం కూడా పెడదామని.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు మరి ఇప్పుడు కొత్త వాళ్ళు ఉంటారు కదా, ఏ విధంగా పెట్టాలి ఇప్పుడు ఇలాగా?
ఉమ్. ఇది పెడితే బెటరు. ఇది మనం ఎలా చదువుతున్నామో అది పెట్టండి. ఇప్పుడు కామాలు కూడా పద్నాలుగు.
అది
ఓకే, ఇప్పుడు మనకి ఏమన్నాం ఇది?
ఆ, ఆ,
ఇది ఏం ఛందస్సు అన్నాము ఇప్పుడు?
ఉమ్.
పద్నాలుగు అక్షరాలు తర్వాత అవి ఛందస్
ఉమ్, ఉమ్. దీన్ని ఏమైనా శక్వరి అని చెప్పినాం. ఏమన్నాం ఇది? శక్వరి ఛందస్సు.
చత్వారి.
భూరిక్ శక్వరి.
శక్వరి ఛందస్సు. ఆ,
ఆ భూరిక్ శక్వరి. శక్వరి అంటే ఏమైంది అది?
ఆ. అంటే పద్నాలుగు లోపు.
అక్షరాలకి ఆగాలి అని తెలిసింది. అవునా?
ఆ, అవును.
సో అదనమాట. ఉమ్. అంటే పద్నాలుగు అక్షరాలు ఎక్కడెక్కడ వస్తున్నాయో అక్కడ కౌంట్ చేసుకోవాలి. కౌంట్ చేసుకుని అక్కడ ఆగాలి. మరి ఆ అక్షరాలను ఎలాగ ఎలా తీసుకుంటావు అది కూడా నేర్చుకోవాలి ఆ ఛందస్సు. అందుకని ఏమన్నారు అక్కడ? ఆ, మొత్తం అన్నీ కలిపితేనే అప్పుడు మనకి విషయం అనేది అర్థమవుతుంది.
అంటే ఇప్పుడు కళ్ళు చూసినది ఇప్పుడు కళ్ళు వెళ్ళి తెచ్చుకోలేవు కదా.
ఆ, జీ.
కాళ్ళు నడవాలి, చెయ్యి అక్కడికి వెళ్ళాలి, కళ్ళు చూపించాలి, అప్పుడు ఆ పని అవుతుంది.
ఉమ్,
ఆ శరీరం సహకరించాలి.
అవును.
ఈ నాలుగు జరిగితే గాని ఆ అక్కడ ఉన్న వస్తువుని తీసుకురావడానికి వీల్లేదు.
ఆ, ఆ,
అట్లాగే అట్లాగే మనకి ఇది రావాలి అని అంటే ఒక ఛందస్సే రావాలని కాదు, ఒక అక్షరం ఎలా చదవాలి అనేది రావాలని కాదు, అన్నీ కలిపి కావాలి, అప్పుడు అది వస్తుంది అనమాట. అర్థమైందా?
ఉమ్. ఆ, జీ.
అది అంటే ఏంటి? గ్రామరు తెలియాలి. గ్రామర్ తెలియాలి అంటే ఏంటిది అంటే మరి ఇవన్నీ కావాలి అంటే ఇప్పుడు జస్ట్ మామూలుగా పిల్లలకి మనకు నేర్పిస్తున్నప్పుడు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఏ స్కూల్కి వెళ్ళలేదు కదా.
ఉమ్.
మరి ఏ స్కూల్కి వెళ్ళారు? అమ్మఒడి స్కూల్కి వెళ్ళారు కదా. అమ్మ స్కూల్కి వెళ్ళారా లేదా?
వెళ్ళారు.
ఆ, వెళ్ళ-
మరి అక్కడ అది కూడా ఒక స్కూలే. పాఠశాల అంటే ఏంటిది? ఎక్కడైతే ఏం నేర్చుకుంటున్నామో అది పాఠశాల, అంతే. అవునా?
అవును జీ.
అంతే.
అమ్మాయి అసలు ఫస్ట్ టీచర్.
ఆ సో కాబట్టి ఆమె చూడండి ఎంత తెలివైనదో అమ్మ. ఎందుకు ఏమీ రాయించకుండానే మొత్తం నేర్పించేసింది ఆమె. అవునా?
ఉమ్, ఉమ్,
అంటే ఎంత శక్తి ఉంది అక్కడ. ఇక్కడ మనము పాఠశాలకు వెళ్తే గాని ఆ, వెళ్ళి రాస్తే గాని రాదంటున్నాం.
అవును.
అది ఎందుకోసం రాస్తున్నాము అర్థమైందా మీకు?
ఉమ్,
పరీక్షలు ఎందుకోసం రాస్తున్నాము? సర్టిఫికేట్స్ కోసం. ఆ సర్టిఫికేట్ చూపిస్తేనే అక్కడ జాబ్ ఇస్తాడు కదా.
ఉమ్, అంటే జాబ్ కోసం మనం పరీక్షలు రా
సో ఇక్కడ అంతే, అంతే, అంతే. జాబ్ కోసమే మనం
ఉమ్,
రా.
పాఠశాలకు వెళ్తున్నాం అంతే.
ఉమ్, ఆ,
అర్థమైందా? లివింగ్ కోసము అంటే మనం జస్ట్ ఎవరితోనన్నా మాట్లాడాలి, ఇంకేమన్నా ఆత్మ ఆధ్యాత్మికంగా మనము ముందుకెళ్ళాలి అంటే ఏ స్కూళ్ళు అవసరం లేదు, ఏ పరీక్షలు అవసరం లేదు కదా. జీవితాన్ని కొనసాగించాలి అంటే అంటే ఇంట్లో ఒక్కరు ఒక్కరు సంపాదన ఉండాలి, లేదంటే ఎవరికి వాళ్ళు పనులు చేసుకునే వాళ్ళు ఉండాలి.
ఉమ్,
అర్థమైందా?
ఉమ్, ఆ,
అంటే ప్రతీది మనకు తెలియాలి. అందుకే వేదం ఏం చెప్తుంది? ప్రతీది నువ్వు తెలుసుకో.
ఉమ్.
అది అన్నిట్లోనూ నువ్వు ఉండాలి. అంటే ఏంటి? అన్నిట్లో నువ్వు ఉన్నావంటే నీకు ఎవరు అవసరం లేదు, నీది నువ్వే చేసుకుంటావు.
ఆ, అవును, ఎప్పుడు ఏ అవసరం వస్తే అది చేసేసుకోగలం అన్నిట్లో మనం ఉంటే.
అదనమాట. అంతే, అంతే. కృషి పని రావాలి, కర్షక పని మనకి రావాలి, తర్వాత వైద్యం పని రావాలి. ఉమ్, వైద్యం అంటే ఆయుర్వేదం నేర్చుకోవాలి. అందుకే అన్ని ప్రతీది నేర్చుకున్న వ్యక్తి మొత్తం తన తనే చేసేసుకుంటాడు అన్ని.
ఉమ్,
అర్థమైందా? సో అలా అన్నమాట. మరి ఇప్పుడు ప్రయాణాలు చేస్తే ఎలాగా అని అంటే, ప్రయాణాలు చేస్తే కూడా మనకు ఇప్పుడు ఫ్లైట్ ఎయిర్ప్లేన్ మనం కొనుక్కుంటామా? అంత శక్తి ఉందా మనకు? అవసరం లేదు అది. ఎయిర్ప్లేన్ కొనుక్కోవడం అవసరం లేదు అది. జస్ట్ ఒక ఎప్పుడో ప్రతిరోజు వెళ్ళవు కదా, ప్లేన్లో ప్రయాణం చేస్తావా? లేదు
ఉమ్, చెయ్యం.
కదా. ప్రతిరోజు చేసే వాటికి నీకు కావాలి.
ఉమ్,
అవునా? ప్రతిరోజు నిత్య అవసరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నీకు రావాలి.
వాటికి సంబంధించిన విషయం అంతా మనకు తెలియాలి, అలా అన్నమాట.
ఉమ్.
మొత్తం వేదమంతా చెప్పేస్తుంది అది. వేదం ప్రతి ఒక్కరికి చదవమన్నది. ఆ ఒక్కరే చదవాలి, ఈ ఒక్కరే చదవాలి అని చెప్పలేదు కదా. సో ఇప్పుడు మనం స్కూల్కి వెళ్తే ఏమవుతుంది? ఏదో ఒకటే నేర్చుకుంటాం, ఆ ఒక్క దాంట్లోనే సర్టిఫికేట్ వస్తుంది. ఆ వంద చదువుకున్నా కూడా ఆ వందలో సర్టిఫికేట్లు ఇవ్వరు. మళ్ళీ వాటి కోసం మళ్ళీ నువ్వు ప్రత్యేక స్కూల్కి వెళ్ళాలి, అవునా?
అవును జీ.
అలా అన్నమాట. ఇప్పుడు సైన్స్ చదువుతున్నావంటే సైన్స్ స్కూల్కే వెళ్ళాలి. మళ్ళీ మ్యాథ్ చేస్తున్నావు అంటే మ్యాథ్ స్కూల్కే వెళ్ళాలి. డాక్టర్ చేస్తున్నావు అంటే డాక్టర్ స్కూల్కే వెళ్ళాలి. అకౌంటెంట్ కావాలంటే అకౌంట్స్ నేర్పించే స్కూల్కే వెళ్ళాలి. సో అట్లా కదా, అవునా కదా?
ఉమ్, అవును.
అంటే ప్రతిదీ కావాలంటే ఇన్ని స్కూల్స్ ఎన్నని వెళ్తావు కదా.
ఉమ్,
మరి కూర్చున్న దగ్గరే మొత్తం వేదం అంతా వచ్చేస్తుంది.
ఆ,
అన్ని పాఠశాలలు అన్నీ ఒక దగ్గరే వచ్చేస్తున్నాయి కదా. అందుకని అప్పట్లో గురుకులాలలో వెళ్ళి చదువుకునేవాళ్ళు. ఒకే చోట మొత్తం ఉన్న సర్వస్వం వచ్చేసింది అనమాట.
ఉమ్, అవును.
అంటే మరి ఆ సర్వస్వం నేర్పిస్తారా అంటే కాదు, అన్ని సర్వస్వం నేర్పివ్వరు. ఏం నేర్పిస్తారు? ముఖ్యమైనవన్నీ నేర్పిస్తారు. ముఖ్యమైనవి ఏంటంటే గ్రామర్ కానీ, సో అలాంటివన్నీ నేర్పించి నీకు నువ్వు చేసుకో అని చెప్తారనమాట. అర్థమైందా? ఈ ఉపనిషత్తులు కానీ తర్వాత వేదాలు అన్నీ నేర్పిస్తారంటే నేర్పించారు అక్కడ. వేదం మొత్తం నేర్పించరు, ఈ గ్రామర్ నేర్పిస్తారు. గ్రామర్ దీనికి నీకు కావాల్సిందంతా ఇచ్చేస్తారు, మెటీరియల్ అంతా ఇచ్చేస్తారు.
ఉమ్,
ఓకే, ఆ మెటీరియల్ అంతా ఇచ్చేయడం అంటే ఏంటి?
ఆ,
బుక్కులు ఇవ్వడం కాదు, మెదడులోకి పంపించేస్తారు అంతే. ఆ మెదడులోకి పంపించిన తర్వాత దాన్ని నువ్వు అప్లై చేసుకుంటూ నువ్వు ముందుకెళ్ళు, అది సంగతి.
ఆ,
అదే అలా చేస్తారనమాట. వేదమంతా ప్రతి నాలుగు వేదాలు అవన్నీ నేర్పించరు, ఎక్కడా నేర్పించరు.
ఆ.
సో వేదానికి చదువుకోవడానికి నీకు సంబంధించిన విషయాలన్నీ చెప్పేస్తారు, అర్థమయ్యేటువంటి విషయాలన్నీ చెప్పేస్తారనమాట అట్లా.
అవన్నీ నేర్చుకున్న తర్వాత మన మ- వేద మంత్రాలు చదువుతున్నప్పుడు మనకి అన్ని అర్థాలు తెలుస్తాయి.
అర్థమైతాయి, కరెక్ట్.
జీ, మరి ఇప్పుడు ఈ మంత్రము స్క్రీన్ షాట్ తీసుకుని యాజ్ టీజీగా పెట్టేయమంటారా ఎలాగా?
ఆ, చేసేయండి.
ఉమ్.
యా.
ఓకే జీ.
ఇక్కడ గ- గుమ్ అని వచ్చింది, అక్కడ అట్లాగే చదవాలా?
ఉమ్, అది గుమ్ అనేది ఒక వేదంలో ఉంటుంది, ఇంకో వేదంలో చదవరు. ఒక వేదం సామవేదమా లేకపోతే వేరే వేదంలోనే ఉంటుందన్నమాట అట్లా.
ఉమ్.
ఉమ్.
ఇప్పుడు ఇట్లాగే ఇక్కడ ఇక్కడ ఉన్నట్లు చదవాలి.
అన్ని అన్ని వేదాలలో అలా చదవరాదు.
ఇప్పుడు ఇక్కడ ఎట్లా చదవాలి?
రిక్షం అంతే. ఇక్కడ ఇలా ఉంది చూడండి, నేను షేర్ చేస్తున్న దాంట్లో అలాగే చదవాలి.
ఉమ్. వృక్షం, ఓకే.
ఉమ్, ఉమ్.
యా.
అంతరిక్షం శాంతి పృథివీ శాంతి అలా.
ఓకే.
ఈ గుమ్ అనేది
సర్వం సర్వం కూడా అక్కడ గారాదు, సర్వం శాంతి. ఓకే.
ఉమ్,
బుక్ లో గు అని రాశారు.
అదే అదే అదే. సో అది ఏదో ఒక వేదంలో అలా చదవాలంట.
ఉమ్.
ఉమ్.
అది కూడా ఆప్షనల్గా అయ్యి ఉంటుంది. అంటే గుమ్ అనేది ఒక మ మ గ గకి మ అలా పెడుతున్నాం కదా, గుమ్ అనేది ఉమ్, అలా ఉండవు అని అంటారు, మరి తెలియదు నాకు అది. అదే స్వామీజీ అన్నారనమాట అప్పట్లో మాకు. ఉమ్, కానీ
ఎక్కడ ఎక్కడ పెట్టాలో ఎక్కడ పెట్టకూడదో తెలియదు అంత.
అదే అదే ఆ వేదాలు మొత్తం మనము అంటే చూసుంటే తెలిసేది, కానీ ఇంకా నేను చూడలేదు, అవి తెలియదు నాకు. అంటే దాని గురించి ఎక్కువ పట్టించుకోలేదన్నమాట ప్రొనౌన్సియేషన్లో. ఏంటంటే అర్థము అర్థసహితంగా ఉండాలి, అలా చూసానే తప్పితే ఇప్పటివరకు.
ఉమ్.
ఆ, కాబట్టి నేను అంతవరకు వెళ్ళలేదు, అది అది అవసరం లేదనుకొని నేను చేయలేదు అది.
ఉమ్.
ఉమ్.
అంటే ఈ బుక్ లో ఎట్లా ఇచ్చాడు? నా దగ్గర ఉన్న బుక్ లో గకారం ఇచ్చాడు.
అవును అవును, గకారంతో ఇచ్చారు, అవును చూసాను, అవును.
ఉమ్.
ఉమ్. సో ఇదేం ఆ,
ఇది బాగా ఓల్డ్దా ఇది?
నాదా ఇది? అదే వడ్లూరు కామారెడ్డి గురుకులం స్వామీజీ ఉన్నారు కదా, వారు రాసినటువంటిది ఇది.
కలర్ కూడా డార్క్ గా ఉంటే మేబీ చాలా ఓల్డ్.
అవునవును. ఎప్పుడంటే ఉమ్, విక్రమ సంవత్సరం ఉంది నా దగ్గర. ఇరవై యాభై ఐదు అంటే ఇది సెవెంటీ టూ ఇయర్సా? ఎంతండి లక్ష్మి గారు? ఆ, ఇరవై యాభై ఐదు మైనస్ డెబ్బై డెబ్బై ఆరా?
ఇరవై యాభై ఐదు.
డెబ్బై ఆరు సంవత్సరాల ఎక్కువ ఉండేది ఇది. సో మైనస్ చేయండి, ఇది ఎంత అవుతుంది? నైన్
ఎంత? ఆ,
eight eighty nine nineteen eighty నైన్లో
ఎన్ని స-
నైన్టీన్ ఎయిటీ నైన్లో చెప్పండి.
ఎన్ని ఈ- అది ఎన్ని సంవత్సరాల బుక్ జీ?
ఇగో ఇప్పటిది ఈ ఈ సంవత్సరంలో ఉన్నది.
నైన్టీన్ ఎయిటీ నైన్ అంట.
సెవెంటీ సిక్స్ ఇయర్సా లేకపోతే ఎయిటీ సిక్స్టీ సిక్సా సిక్స్టీ ఫైవా? విక్రమ సంవత్సరం ఎంతో ఇయర్స్ ఎక్కువ ఉంటుంది. సెవెంటీ టూనా సెవెంటీ సిక్సా సిక్స్టీ ఫైవా ఎంతో ఉంటుందండి. సో అవి మైనస్ చేయండి, అప్పుడు వచ్చేటువంటి ఉమ్?
లీప్స్.
విక్రమ సంవత్సరం అంటాం ఇది.
విక్రమ సంవత్సరమా?
ఉమ్. విక్రమ సంవత్సరం అనేది ఇన్ని సంవత్సరాలు ఎక్కువ ఉంటుంది అది. ఇప్పుడు మన క్రీస్తు సంవత్సరానికి డే అరవై ఐదా డెబ్బై రెండా ఎంతనో ఉంది, డెబ్బైయా?
జీ జీ ము- ముప్పై ఆరు సంవత్సరాలు జరుగుతుంది. ముప్పై ఆరు సంవత్సరం.
ఆ, ముప్పై ఐదు కాదు,
ఫిఫ్టీ సెవెన్ ఇచ్చాడు హిందూ క్యాలెండర్ ప్రకారం.
ఫిఫ్టీ సెవెనా?
Fifty seven BCE.
Okay okay fifty seven అంట. ఉమ్, అదే ఆ, అది ఎప్పుడో నేను చిన్నప్పుడు చూసుకున్నాను, అది నాకు ఇప్పుడు సరిగ్గా గుర్తులేదు అందుకే.
ఫిఫ్టీ సెవెన్.
Fifty seven, okay. So fifty seven అంటే ఇప్పుడు ఇంత ఇదేమొస్తుంది ఇక్కడ? నైన్, నైన్ కాదు ఎయిట్, ఎయిట్ తర్వాత ఫోర్టీన్ అంటే ఎంత? మైనస్ ఫైవ్ అంటే నైన్. ఓకే, నైన్టీన్ నైంటీ ఎయిట్లో.
నైన్టీన్ నైన్టీ ఎయిట్లో రాసిన పుస్తకం ఇది.
ఉమ్, జీ.
ఉమ్,
విక్రమాదిత్య ఆఫ్ ఉజ్జయిని ఆ- ఆయన పాటించినప్పుడు సంవత్సరం అనుకుంటారు.
ఉమ్, అవును, విక్రమ శకం అంటాం.
ఈ బుక్ రాసింది ఎవరు జీ?
అదే ఆచార్య వేదవ్రత మీమాంసకు కామారెడ్డి గురుకులం స్వామీజీ.
ఆహా. ఇప్పుడు ఉన్నారు కదా జీ?
ఉన్నారు ఉన్నారు. యా.
ఆ.
ఉమ్,
Nineteen ninety eight is not that old.
ఉమ్, ఆ ఓల్డ్ ఏం కాదు, అవును. అంటే ఇరవై సంవత్సరాలు, ఇరవై.
ఇది టూ థౌజండ్ నైన్ ఉంది నా దగ్గరది.
ఉహు, ఉమ్. ఈ ట్వంటీ సెవెన్ ఇయర్స్ క్రితంది అవునా?
ఉమ్.
ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఈ సంవత్సరం ఈ స- ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్కి ఫిఫ్టీ సెవెన్ కలపండి.
ఈ ఓల్డ్ బుక్స్ అన్ని ఈ కలరే ఉంటుంది.
ఇప్పుడు ఏ విక్రమ సంవత్సరంలో ఉన్నాం మనం?
ట్వంటీ.
విశ్వావసునామ సంవత్సరం. ఇప్పుడు విశ్వావసునామ సంవత్సరం.
ఫిఫ్టీ సెవెన్ ఇది కలపండి.
అట్లా కదా నెంబర్.
నెంబరా?
ఉమ్, కలిపితే ఎంత వచ్చింది? పన్నెండు ఒకటి ఎయిట్, ట్వంటీ ఎయిటీ టూలో ఉన్నాం మనం ఇప్పుడు. విక్రమ సంవత్సరం ఏంటి? ట్వంటీ ఎయిటీ టూ.
ఓ, దానికి సంబంధం. ఓకే. ఓ, ఇది యాడ్ చేస్తే ఇది వచ్చేస్తుంది.
అంతే కదా?
వాళ్ళు అక్కడ లెక్క ప్రకారం నువ్వు చెప్పేది.
అవును.
వి- విక్రమ సంవత్సరం ప్రకారం.
ఉమ్, ఓకే. ఓకే మరి శాంతి అన్- శాంతి పాఠం వచ్చేసింది. తర్వాత శాంతి మనం చదివేసుకున్నాం ఇప్పుడు కదా?
ఎయిటీ టూ వరకు నేనుంటా, మేము ఉండం.
ఆ?
ఆయా అంటే ఈ ఈ డేట్ ప్రకారం, ఈ ఇయర్ ప్రకారం ఉండం.
ఏంటి ఏంటి అర్థం కాలేదు. ఎయిటీ టూనా?
ఇప్పుడు యాడ్ చేసి నాకు వచ్చిన సంవత్సరం అది ఉండ ఉండలేము అంటున్నావు అది.
<laughs> అంతే అంతే అంతే. ఎవరు ఎవరుంటారు, ఎవరు ఉండరేమో. <laughs> Eighty two, twenty eighty two, ఇంకా థర్టీ ఇయర్స్ అప్పటి వరకు ఎవరు ఉంటారు? <laughs>
ఆ, మీరు ఉండొచ్చు. మాకు హండ్రెడ్ మాకు హండ్రెడ్ ఆయుష్ ఉంటే అప్పుడు అవుతుంది అంట.
ఏమో చెప్ప ఉమ్. అందరం ఉంటాం మేము. <laughs> చూద్దాం.
అసలు మరణం లేదు కదా, మనం మళ్ళీ వస్తాం. సూక్ష్మ శరీరం పర్మనెంట్ కదా.
అంతే అంతే, ఖచ్చితంగా. అవును.
ఇది ఇది ఒకటే పోయేది, బయటకు కనిపించేది.
అంతే. అదేంటిది అది, ఆ శ్లోకం ఉంది కదా దాంట్లో, వస్త్రాలను వెళ్తున్నట్టుగా ఈ శరీరాలు పోతాయి.
ఆ అదే భగవద్గీతలోది.
ఉమ్.
ఆ, వాసాంసి జీర్ణాన్ని యథా విహాయ నవాని గృహ్ణాని నరోపణ నరోపరాణి తథా శరీరాన్ని విహాయ జీర్ణాని అన్యాని సంయాతి నవాని దేహి.
జీర్ణాన్ని. ఉమ్. నవైతర. ఉహు.
నా- తర్వాత ఇంకేదో ఉందిగా, నరో నవ ఇతర అని అనుకుంటే ఏదో లేదా? ఏం లేదా అందులో?
అది వేరు, ఈ శ్లోకం అయిపోయింది.
అది వేరేమో.
మీరు చెప్పింది. ఉమ్, అది వేరేది.
మ్మ్. Okay okay. <laughs>
మంచిగా మంచిగా ప్రాణాయామం చేసి కొంచెం డైట్ ఫాలో అవుతే కొంచెం ఆయుష్ పెంచుకోగలం జీ.
మ్మ్. <laughs>
చాప్టర్ చాప్టర్ రెండో చాప్టర్ ట్వంటీ టూ శ్లోకం.
మ్మ్, ఎంత?
ఇరవై రెండో శ్లోకం, రెండో చాప్టర్లోది.
మ్మ్.
వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాని అన్యాని సంయాతి నవాని దేహి.
మ్మ్. ఎంత అన్నారు అధ్యాయం రెండులో?
రెండో అధ్యాయం ఇరవై రెండో శ్లోకం.
ఇరవై రెండా? ఓకే. యా. ఉమ్, ఇదేమో అనుష్టుప్ ఛందస్సు, ఇదేమో శక్వరి.
ఉమ్. యా, భగవద్గీత అంతా అనుష్టుపే కదా.
అవునవును అవును.
ఉమ్. ఈ శ్లోకాలు స్తోత్రాలు మోస్ట్లీ అనుష్టుపే వస్తాయి అనుకుంటా కదా.
ఆ శ్లోకాలు స్తోత్రాలు అవి అలాగే వస్తాయి. అవును, మంచి అబ్జర్వేషన్, గుడ్. <laughs>